ఎన్ని ఏళ్లైనా, ఎంతమంది పాలకులు మారినా బాపట్ల రైతు బజార్ దురవస్థ మాత్రం మారలేదు. ఖాళీగా ఉన్న షాపులు, శుభ్రత లోపం, వసతులు లేకపోవడం కారణంగా రైతులు రోడ్లపై వ్యాపారం కొనసాగిస్తున్నారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడం, రైతులకు షాపులు కేటాయించకపోవడం ఎస్టేట్ అధికారుల నిర్లక్ష్యమే కారణమని స్థానికులు వాపోతున్నారు. కొద్ది చోట్ల మాత్రమే వ్యాపారం కొనసాగుతుండగా అక్కడ రేట్లు పట్టిక కంటే ఎక్కువగా ఉండటం కొనుగోలుదారులను నిరాశకు గురిచేస్తోంది. ఇప్పటికైనా ఎమ్మెల్యే, అధికారులు జోక్యం చేసుకుని రైతు బజార్ను పునరుద్ధరించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.